Hi friends, welcome to my channel Get Ready. Mega power star ram charan మరియు rajamouli వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన magadheera రెండు వేల తొమ్మిదిలో సృష్టించిన రికార్డులను ఇప్పటి వరకు రామ్ చరణే కాదు, మెగా అభిమానులు కూడా ఎవ్వరూ మర్చిపోలేకపోతున్నారు అన్నది వాస్తవం. అయితే అనూహ్యంగా bahubali ప్రాజెక్టు సాధించిన సంచలనాల విజయం ఇప్పుడు ram charan magadheera సినిమా రికార్డులు సృష్టించేలా చేయడం ఇప్పుడు మరింత సంచలనంగా మారింది. అంతేకాదు, ఇప్పటి వరకు bollywood లో పెద్ద స్టార్ల సినిమాలకు కూడా దక్కని రికార్డు ram charan మగధీరకు దక్కడం అత్యంత ఆశ్చర్యకరంగా మారింది. ఎవరు ఊహించని రికార్డును ram charan magadheera సినిమా ఇప్పుడు అందుకోవడం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డుగా మారింది. అయితే ఈ క్రెడిట్ bahubali కి దక్కాలా లేదంటే మగధీరకు దక్కాలా అన్న విషయమై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఏడాది యూట్యూబ్లో హండ్రెడ్ మిలియన్ వ్యూస్ను సాధించిన magadheera ఇంతవరకు ఏ తెలుగు అనువాద చిత్రానికి ఇంత భారీ పాపులారిటీ రాలేదు. అయితే ఇక్కడ అన్ని వ్యూస్ రావడానికి కారణం ఈ సినిమా పేరు bahubali two కావడమే. ఇందులో చిన్న అయోమయం ఉన్నా జరిగిన విషయం ఏంటో తెలుసుకుంటే ఎవరైనా ఆశ్చర్యపోతారు. bahubali two అనే టైటిల్తో magadheera సినిమాను ఈ ఏడాది ఫిబ్రవరిలో bahubali two ఇంకా నిర్మాణంలో ఉండగానే యూట్యూబ్లో పెట్టారు. అయితే ఈ మూవీ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ను సాధించి సరికొత్త రికార్డును సృష్టించింది. అంతేకాదు, ram charan ఇమేజ్ పెరగడానికి కూడా ఎంతో సహాయపడింది అని చెప్పవచ్చు. దీంతో మన mega power star ram charan కూడా ఇండియా వేస్గా స్టార్ హీరోగా ఎదిగిపోయాడు అని అంటున్నారు tollywood వర్గాలు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.